గత 2-3 రోజుల నుంచి అకాల వర్షాలు కురవటం వల్ల TADEPALLIGUDEM నియోజకవర్గం రూరల్ మండలంలో ఉన్నటువంటి వ్యవసాయం అంతా కూడా నష్టపోవటం జరిగింది. ఉధృతంగా ఎర్రకాలువ పొంగటం వల్ల ఇవాళ ఏదైతే అక్కడ చెక్ డ్యాములు ఉన్నాయో ఆ డ్యాముల దగ్గర నీరు కొంచెం కొంచెం వదలకుండా ఫ్లడ్ వచ్చే వరకు కూడా ఉంచి అది ఒకేసారి లాకులన్నీ కూడా ఒకేసారి 3-4 లాకులు ఎత్తటం వల్ల ఇవన్నీ కూడా వంపుగా వంకర టింకరగా ఉన్నటువంటి ఎర్రకాలువ ఎటు వంకరగా ఉంటే అటు ఫ్లోయింగ్ ఎక్కువ పోటెత్తి ఆ చుట్టుపక్కల గ్రామాలని, ఆ వ్యవసాయ రంగంగా ఉన్నటువంటి వ్యవసాయ భూముల్ని కూడా ముంపు చెందడం జరిగింది. దాన్ని గోదావరి కాలువ కింద స్ట్రైట్గా చేసినట్టయితే ఆ రోజు ఈ యొక్క ముంపు ప్రాంతం అంతా కూడా తగ్గుతుందనే ఉద్దేశం రైతులందరూ కూడా ముక్తకంఠంతో కోరారు. ఆ విధంగా ముందుకు వెళ్ళే విధంగా కూడా రైతులకు ఉపయోగపడే విధంగా, రైతు నష్టపోకుండా ఉండే విధంగా భవిష్యత్తులో ఆ విధంగా పార్టీలకు అతీతంగా రైతు పక్షాన్ని నుండి అందరు రాజకీయ నాయకులు ముక్తకంఠంతో ఇవాళ ఆ కార్యక్రమాన్ని చేయాలని నేను కోరుకుంటా ఉన్నా. ఇవాళ తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ కావేరీ గురించి వాళ్ళు రాజకీయాలు అతీతంగా వెళ్ళి ఢిల్లీలో పోరాటం చేసిన రోజులు కూడా మనకు ఉన్నాయి. ఇవాళ రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసి ఈ ప్రాంతాన్ని రైతులను ఆదుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఇవాళ కేంద్రంలో మంత్రివర్యులుగా ఉన్నటువంటి శ్రీనివాస్ వర్మ గారు కూడా ఈ ప్రాంతానికి చెందినటువంటి ఎంపీగా ఆయన మంత్రిగా ఉన్నారు కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం కూడా తీసుకుని ఇక్కడ నష్టపోయిన రైతులకి నష్టపరిహారం ఇవ్వాలని కూడా మేమందరం కూడా రైతుల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ రైతు ఎకరానికి సుమారు 25,000 రూపాయలు నష్టపోయారు. ఇవాళ ఈ రైతు 16 ఎకరాలు, 10 ఎకరాలు, 6 ఎకరాలు, ఆ రైతు 10 ఎకరాలు, ఆ రైతు 4 ఎకరాలు, ఈ రైతు 3 ఎకరాలు, ఆ రైతు 2 ఎకరాలు 20 సెంట్లు ఊడుపు అంతా కూడా ముంపు అయిపోయింది. ఇవాళ ఊడుపు అంతా అయిపోయింది. ఇంకో 2-3 సార్లు ఏదో స్ప్రే చేసుకుని ఎటువంటి దోమకాటు లేకుండా స్ప్రే చేసుకుంటే ఇవాళ నోటికాడికి వచ్చే కూడు నోటి నుంచి జారిపోయింది. కాబట్టి ఇవాళ ముంపు ప్రాంతంలో ముంపు అయినటువంటి ఈ యొక్క వ్యవసాయం చేసేటువంటి వ్యవసాయ భూమి అంతా కూడా ఇంకా 6 నెలల వరకు ఎటువంటి సాగు చేయటానికి ఇబ్బందికరంగా ఉంటుంది. ఇదివరకు ఇదే విధంగా అక్కడ మళ్ళీ ఇదే ప్రాంతంలో మినప చేలు వేసుకోవటం జరిగింది. ఇవాళ జూలైలో వచ్చిన ఫ్లడ్ మళ్ళీ ఆగస్టులో అకాల వర్షాలు కొట్టడం వల్ల అది కూడా పోయింది. గత ప్రభుత్వంలో దానికి ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి 6,000 కూడా ఇవ్వటం జరిగింది. అదే విధంగా ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ ఇవాళ నందమూరు ప్రాంతం వరకు ఇవాళ అప్పారాపేటలో 9,600 లబ్ధి పొందిన రైతులు ఉన్నారు. అదే చివరి దాకా వెళ్ళినప్పుడు 20,000 పైన లబ్ధి పొందినట్టు ఉన్నారు. కాబట్టి ఇది రాజకీయాలకు అతీతంగా రైతు ఆందోళన ఉన్న రైతుని ఆదుకునే విధంగా ఇవాళ ఇక్కడ జరిగినటువంటి విశేషాలన్నీ కూడా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఆయన వాయిస్ కూడా ప్రభుత్వానికి రైతులకు మేలు చేసే విధంగా ఆయన వాయిస్ కూడా వినిపించే యొక్క బాధ్యత మేము తీసుకుంటాం. అలాగే ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని రైతుల తరపున చేతులెత్తి నమస్కరించి వాళ్ళని కృతజ్ఞతలు తెలుసుకుంటూ వాళ్ళని కోరుకునేది ఏదంటే, ఈ ప్రాంతంలో ఇవాళ సీజనల్ వ్యాధులు వచ్చేటువంటి అవసరం ఉంది, అలాగే డెంగ్యూ ఫీవర్లు వచ్చేటువంటి అవసరం ఉంది. ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్న పశువులకి మేతలు కరువై ఇవాళ పశువులకి మేతలేనటువంటి పరిస్థితిలో ఉంది. ఇవాళ చిన్నకారు రైతులు రెండు గేదెలు ఆవులు అవి పెట్టుకుని చిన్నగా ఒక మోపు గడ్డి కోసుకుని ఇవాళ మేపుకునే ప్రాంతం ఇది. ఇవాళ ఎండుగడ్డి లేక గడ్డి లేక ఇవాళ ఈ ప్రాంతంలో పంట పండితేనే పశువులకు ఎండుగడ్డి వస్తుంది. కాబట్టి పశువులు ఉన్నటువంటి రైతులు కూడా ఆదుకునే విధంగా, పశువుల మేత మీద సబ్సిడీ ఇచ్చే విధంగా, అలాగే వీళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే విధంగా, ఇవాళ ఈ ప్రాంత ప్రజలకి సీజనల్ వ్యాధులు రాకోకుండా ఇవాళ తాడేపల్లిగూడెంలో ఉన్నటువంటి ఆరోగ్య కేంద్రాలకి మీరు ఆదేశాలు ఇచ్చి ప్రతి గ్రామానికి కూడా వాళ్ళ యొక్క స్టాఫ్ను పంపించి వాళ్ళు టీకాల ఉద్దేశంలో కానీ, బ్లీచింగ్ పౌడర్ విషయంలో కానీ, దోమలు కొట్టే మందుల విషయంలో కానీ మీరు చర్యలు తీసుకోవాలి. అలాగే మీకు ఇవాళ రాజకీయాల అతీతంగా ఒక కొత్త ఒరవడిని తాడేపల్లిగూడెంలో తీసుకురావాలని ఇవాళ పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు కలిసి ఇవాళ ప్రతి సమస్యని పరిష్కరించే విధంగా, ఇవాళ రైతులను ఆదుకునే విధంగా మా అడుగులు ఎప్పుడు ఉంటాయని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై jagan.